This thing over with. You see the hatred he's got for Putin. It's very tough for me to make
ఒకరు అగ్రరాజ్య అధినేత డొనాల్డ్ ట్రంప్, ఇంకొకరు యుద్ధాన్ని ఎదుర్కొంటున్న దేశానికి అధ్యక్షుడు జెలెన్స్కీ. వాళ్ళిద్దరి మధ్య ప్రపంచం నివ్వెరపోయేలా మాటల యుద్ధం జరిగింది.
Question of alignment. I'm aligned with the world. I want to get the thing set. I'm aligned with Europe. I want to see if we can get this thing done. You want
అధికారిక సమావేశం వైట్ హౌస్లో జరిగినటువంటి వాగ్వాదానికి మీడియా సాక్షిగా నిలిచింది. ఇరువురు నేతలు తగ్గేదేలే అంటూ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. శాంతియుత దౌత్య చర్చలకు వేదికగా నిలవాల్సిన చోట మాటల యుద్ధమే చోటు చేసుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ పరిణామం కలకలం రేపింది. ఖనిజాల ఒప్పందమే ప్రధాన ఎజెండాగా డొనాల్డ్ ట్రంప్, జెలెన్స్కీ వైట్ హౌస్లో భేటీ అయ్యారు. చర్చల అనంతరం అధ్యక్ష కార్యాలయం ఓవెల్ ఆఫీస్కు చేరుకున్న ఇరువురు నేతలు మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. జెలెన్స్కీ ఒప్పందం కుదుర్చుకో, లేదంటే మేం బయటకు వెళ్తామంటూ ట్రంప్ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉక్రెయిన్ అతిపెద్ద సమస్యల వలయంలో చిక్కుకుందన్న ట్రంప్ దాని నుంచి గట్టెక్కడం అసాధ్యమని ఆయన హెచ్చరించారు. దానికి జెలెన్స్కీ కూడా అంతే స్థాయిలో బదులిచ్చారు. దీంతో ఇరువురు నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతి ఒప్పందం కుదిర్చేందుకు ప్రయత్నిస్తున్న తరుణంలో జెలెన్స్కీ వ్యవహార శైలి సరికాదంటూ ట్రంప్ చెప్పుకొచ్చారు. చాలా విషయాలను ఇది క్లిష్టతరం చేస్తుందని ఆయనకు సూచనలు చేశారు. లక్షలాది మంది ప్రజల జీవితాలతో జెలెన్స్కీ చెలగాటమాడుతున్నారని ఆయన్ను వారించారు.
Now President Trump will stop him. But during 2014, nobody stopped him.
ఈ వ్యవహార శైలితో మూడో ప్రపంచ యుద్ధం వచ్చేలా ఉందని హెచ్చరించారు. జెలెన్స్కీ చేస్తున్న పనులతో ఆ దేశానికి చెడ్డ పేరు వస్తుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో జెలెన్స్కీని స్టూపిడ్ ప్రెసిడెంట్ అంటూ మండిపడ్డారు ట్రంప్. ఉక్రెయిన్ వెంటనే శాంతి ఒప్పందాన్ని చేసుకోవాలి, అప్పుడే ఆ దేశంపై బుల్లెట్ల వర్షం ఆగుతుందని ట్రంప్ పేర్కొన్నారు. గత అధ్యక్షుడు బైడెన్ అంత స్మార్ట్ కాదని, తన సాయానికి కృతజ్ఞత ఉండాలి తప్ప ఇలా ప్రవర్తించడం సరికాదంటూ ట్రంప్ జెలెన్స్కీకి సూచించారు. అమెరికా ఈ విధంగా మాట్లాడడం సరికాదని, యుద్ధ సమయంలో ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయని జెలెన్స్కీ చెప్పుకొచ్చారు. ఇప్పుడు దాన్ని అనుభవించడం లేదు, అయితే భవిష్యత్తులో యుఎస్ దాన్ని అనుభవిస్తుందంటూ జెలెన్స్కీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ చేసిన ప్రకటనపై మీ నిర్ణయం ఏంటని ఉక్రెయిన్ అధ్యక్షుడు ట్రంప్ను ప్రశ్నించారు. జెలెన్స్కీ ట్రంప్ వాదనలో కలగజేసుకున్న ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ గట్టిగా మాట్లాడవద్దంటూ జెలెన్స్కీకి సూచించారు. యుద్ధానికి ముగింపు పలకాలంటే దౌత్యం అవసరమని ఆయన సూచించారు. ఎలాంటి దౌత్యం అంటూ జెలెన్స్కీ ఎదురు ప్రశ్నించారు. జెలెన్స్కీ తీరుపై ట్రంప్, జేడీ వాన్స్ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అధ్యక్షుడి కార్యాలయంలో ఈ ప్రవర్తన సరికాదని, మీరు అమెరికా ప్రజలను అవమానిస్తున్నారంటూ ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ పదే పదే ఆయనకు హెచ్చరికలు చేసినా జెలెన్స్కీ ఒప్పుకోలేదు.
Trump Zelensky వాగ్వాదంతో ఖనిజాల తవ్వకం ఒప్పందం నిలిచిపోయింది. కీలకమైన ఖనిజ ఒప్పందంపై సంతకం చేయకుండానే వైట్ హౌస్ నుంచి వెనుదిరిగిన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఉక్రెయిన్కు న్యాయంతో పాటు శాశ్వతంగా శాంతి కావాలని, అందుకే తాము పనిచేస్తున్నామంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ చర్చల్లో ట్రంప్ వ్యవహరించిన తీరుపై కొంతమంది ప్రశంసలు కురిపిస్తున్నారు. లక్షలాది మంది జీవితాలతో జెలెన్స్కీ చెలగాటమాడుతున్నారని, మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉందంటూ ట్రంప్ హెచ్చరించడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
And ceasefire. Ceasefire. All of them told me that he will never go. We signed him with gas contract. Gas contract. Yes, but after that, he broken this ceasefire. What do you mean?
I'm talking about the kind of diplomacy that's going to end the destruction of your country.
Yes, but if you, everybody has problems, even you, but you have nice ocean and don't feel now, but you will feel it in the future. God bless.
You don't know that.
God bless. God bless.
You don't know that.
You will not have a war.
Don't tell us what we're going to feel. We're trying to solve a problem. Don't tell us what we're going to feel.
I'm not telling you. I'm answering on this question.
Because you're in no position to dictate that.
That's exactly what you're doing.
Remember this.
I'm not dictating.
You're in no position to dictate what we're going to feel. We're going to feel very good.
You will feel influence.
We're going to feel very good and very strong.
I'm telling you, you will feel influence.
You're right now not in a very good position. You've allowed yourself to be in a very bad position, and he happens to be right about it.
From the very beginning of the war. From the very beginning of the war, Mr.
You're not in a good position.
Brown,
You don't have the cards right now.
Of appreciation for the United States of America and the president who's trying to save your country.
What you speaking about? Please, you think that if you will speak very loudly about the war, you can...
He's not speaking loudly. He's not speaking loudly. Your country's in big trouble.
Can I answer?
Wait a minute. No, no. You've done a lot of talking.
Can I answer?
Your country is in big trouble.
I know.
You're not winning.
I know.
You're not winning this. You have a damn good chance of coming out okay because of us.
We are staying, Mr. President, we are staying in our country, staying strong from the very beginning of the war. We've been alone, and we are thankful. I said thanks in this cabinet, and not only in this cabinet.
You haven't been alone. You haven't been alone. We gave you, through this stupid president, $350 billion.
I said thank you. You voted for your president.
We gave you military equipment, and your men are brave, but they had to use our military.
You voted for your president. What about we are speaking?
If you didn't have our military equipment, if you didn't have our military equipment, this war would have been over in 2 weeks.
You invited me. You invited me to speak. In 3 days, I heard it from Putin.
okay?
In 3 days. This is something new.
Maybe less.
In 2 weeks, of course, yes.
It's going to be